మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. రాష్ట్ర గీతం నిడివి 2 నిమిషాలు. అందెశ్రీ రచనకు సంగీతం అందిస్తున్న కీరవాణి. జూన్ 2న ఆవిష్కరించనున్న సోనియా గాంధీ. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన అందెశ్రీ, కీరవాణి. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం దాదాపు 90 సెకండ్ల నుంచి 120 సెకండ్ల నిడివితో రాష్ట్ర ప్రజల ముందుకు రానున్నది. ప్రముఖ కవి అందెశ్రీ రచించిన ఈ పాటను ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి కంపోజ్ చేస్తున్నారు అంటూ వార్త వేసింది ఇక్కడ రెండో పేజీలోని వార్త. దాదాపు 90 సెకండ్ల నుంచి 120 సెకండ్ల వరకు ఉంటది ఈ పాట అంటూ వార్త వేసింది ఇక్కడ. సర్కారు బడుల బాధ్యత మహిళా సంఘాలకు. ప్రతి స్కూల్లో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ, ఆ కమిటీల ఆధ్వర్యంలోనే అభివృద్ధి పనులు. రూపాయలు 25,000 లోపు పనులన్నీ కమిటీల అనుమతితోనే. బడిబాట బాధ్యతలు కూడా అప్పగింత. మొత్తం మీద స్కూల్కు సంబంధించినంత వరకు, బడులకు సంబంధించినంత వరకు మహిళా సంఘాల చేతిలోనే పెడుతున్నారు ప్రభుత్వం. ఏ పనులున్నా లేదంటే పిల్లలకు బడికి పంపించాలన్నా, 25,000 లోపు పనులు చేపియాలన్నా కానీ మహిళా సంఘాల ద్వారానే, మహిళలతోనే, మహిళా సంఘాలతోనే చేయిస్తాం అంటూ రెండో పేజీలోని వార్త ఇది. పారిశ్రామిక అభివృద్ధిలో ప్రపంచంలో పోటీ పడాలి, బెస్ట్ పాలసీలు రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం అంటూ రెండో పేజీలోని వార్త ఇది కూడా. ఇక టీజీఎస్ ఆర్టీసీ, టీజీతోనే బస్సుల రిజిస్ట్రేషన్, ఆర్టీసీ లోగో కూడా మార్పు అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది. ఇప్పుడు టీఎస్, మన తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ టీఎస్ అని తీసుకొచ్చారు. ఆ టీఎస్ ని టీజీగా మారుస్తాం. ఎందుకంటే అప్పుడు 10 ఏళ్ల కిందనే ప్రజలందరూ టీజీ టీజీ అని అనుకునే వాళ్ళు, అది ఉంటేనే బాగుండేది అని చాలా మంది అనుకున్నారు, అభిప్రాయపడ్డారు. కానీ కేసీఆర్ దానికి తన జాతకానికి అనుగుణంగా టిఎస్ ని మార్చిండు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లేదు, ఫస్ట్ అనుకున్నటువంటి టీజే వస్తది అంటూ వార్త. సన్నాలకు ఊతం, సన్నవడ్లు సాగుకు సర్కారు ప్రోత్సాహం, క్వింటల్కు 500 బోనస్, రేషన్ షాపుల్లోనూ పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు. ఇన్నాళ్ళు డిమాండ్కు తగినట్టు లేని సన్న సాగు ఇదే అదునుగా సన్న బియ్యం రేట్లు పెంచుతున్న వ్యాపారులు. సన్నాలకు బోనస్ అని మాట సర్కార్. ప్రస్తుతం ప్రభుత్వ చర్యలతో సాగు పెరిగే ఛాన్స్, తగ్గనున్న బియ్యం ధరలు అంటూ వార్త వేసింది ఇక్కడ మొత్తం మీద.
రెండో పేజీలోని వార్త. సన్నాలు వేసుకుంటేనే బోనస్ ఇస్తాం కరాఖండిగా ప్రభుత్వం చెప్పేసింది. ఇప్పుడు సన్న వడ్లు వేయాలి. ఇప్పుడు వచ్చే వర్షాకాలంలో సన్నాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి, సన్నాలు వేయండి, రేషన్ షాపుల్లో కూడా ఈ సన్న బియ్యమే సప్లై చేస్తాం మనం అంటూ వార్త చేసింది. సన్నాలతో బోనస్ స్టార్ట్, కోడ్ ఉన్నందున ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేము డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. కోడ్ ఉన్నది కాబట్టి ఇంతకంటే ఎక్కువగా మాట్లాడలేము, సన్నాలకు బోనస్, సన్నాల నుంచే మేము బోనస్ స్టార్ట్ చేస్తాం అంటూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మూడో పేజీలో చెప్తున్నారు ఈ మాట. ఇన్ఛార్జ్ వీసీలుగా ఐఏఎస్లు అంటూ రెండో పేజీలో వార్త వేసింది ఇది. వర్సిటీలకు ఆఫీసర్లు నియమించిన సర్కార్, ఓయూ దానకిషోర్, జేఎన్టీయూకు బుర్ర వెంకటేశం. జూన్ 15 వరకు ఇన్ఛార్జ్ వీసీలుగా కాల పరిమితి, ఆలోపే కొత్త వీసీలను నియమించేలా ఏర్పాటు అంటూ రెండో పేజీలోని వార్త ఇది. ఏసీపీ ఉమామహేశ్వరరావు అరెస్ట్, ఆదాయానికి మించిన ఆస్తులలో అదుపులోకి తీసుకున్న ఏసీబీ అంటూ వార్త వేసింది. నాలుగో పేజీలోని వార్త ఇది. ఏసీబీ ఉమామహేశ్వర్ తన ఆదాయానికి మించినటువంటి ఆస్తులను కూడబెట్టిండు అని సమాచారం తెలియగానే ఏసీబీ రైడ్ చేసి తన ఆదాయానికి మించిన ఆస్తులలో అదుపులోకి తీసుకున్నాం అంటూ ఏసీబీ చెప్తుంది. ఇది నాలుగో పేజీలోని వార్త ఇది. బెంగళూరు రేవ్ పార్టీలో సినీ నటి, పొలిటికల్ లీడర్లు ఎవరు లేరు. మీడియాకు బెంగళూరు సిటీ పోలీస్ కమిషనరేట్ వెల్లడి. మొత్తం 100 మంది పాల్గొన్నారు. బ్లడ్ శాంపిల్స్ రిపోర్ట్ వచ్చాక చర్యలు, ఐదుగురిని అరెస్ట్ చేశామని ప్రకటన అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. కవితక్క ఛార్జిషీటుపై 29న తీర్పు. సప్లిమెంటరీ ఛార్జిషీట్ ను పరిగణనలోకి తీసుకునే అంశాలపై ముగిసిన వాదనలు. లిక్కర్ స్కామ్ లో కవిత ఐదుగురి పాత్రపై కోర్టు వివరించిన ఈడీ. హవాలా రూపంలో డబ్బులు మళ్లించినట్టు వెల్లడి అంటూ మూడో పేజీలోని వార్త. మొత్తం మీద కవితక్క 29న తీర్పు అంటూ వార్త వేసింది ఇక్కడ. 5 రోజులు మోస్తారు వానలు అంటూ వార్త. నేడు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. ఉత్తర తెలంగాణలో పెరుగుతున్న టెంపరేచర్లు. ఆదిలాబాద్ జిల్లా ఆర్లీ టీలో 43.9 డిగ్రీలు. నేడు రేపు ఎండలు పెరుగుతాయన్న వాతావరణ శాఖ. రెండో పేజీలోని వార్త ఇది. వృక్షాలలోనూ మైక్రో ప్లాస్టిక్స్ అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. డీజీపీ డీపీతో ఫ్రాడ్ కాల్ అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. టైటిల్ ఫైట్ కు కోల్కతా అంటూ 12వ పేజీలోని వార్త ఇది. పండని పంటకు బోనస్, మరో గ్యారంటీ బోగస్ అంటూ వార్త వేసింది ఇక్కడ మూడో పేజీలోని వార్త ఇది. సన్న వడ్లతో బోనస్ ప్రారంభం అంటూ మూడో పేజీలోని వార్త వేసింది. బోనస్ పై కాంగ్రెస్ రోజుకో మాట అంటూ మూడో పేజీలోని వార్త వేసింది. రాష్ట్రంలో కొత్తగా you tax అంటూ మూడో పేజీలోని వార్త ఇది. సులభ్ ను కూలగొట్టారు అంటూ ఎనిమిదో పేజీ వార్త ఇది.
పదేళ్ల కిందట సీన్ మళ్ళీ రిపీట్ అంటూ వార్త వేసింది. రెండో పేజీలోని వార్త ఇది. రాష్ట్రంలో మద్యం కొరత లేదు అంటూ ఎనిమిదో పేజీలోని వార్త ఇది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.